అందరికీ నమస్కారం. ఆలూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం అసెంబ్లీలో మాట్లాడే నాయకుడే లేడా? ఈ మాట ఎందుకని అంటున్నానంటే, మన ఆలూరు నియోజకవర్గం నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. అది ఎలా అంటే, ఒకరేమో గుమ్మనూరు జయరాం గారు, గుంతకల్ ఎమ్మెల్యే, తర్వాత పత్తిపాడు ఎమ్మెల్యే అయినటువంటి బూర్ల రామాంజనేయులు గారు, మరియు స్థానిక ఆలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి విరూపాక్షి గారు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండి కూడా ఈరోజు మన ఆలూరు నియోజకవర్గం ప్రజలపైన, ప్రజల అభివృద్ధి కోసం ఈరోజు అసెంబ్లీలో మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకరేమో ప్రతిపక్ష ఇస్తే నేను అసెంబ్లీలో కాలు పెడతానని ఒకరు, ఇంకొకరు మా నియోజకవర్గం సంబంధం లేదు, మేము గుంటకల్లు, తర్వాత మేము పత్తిపాడు నుంచి కేవలం మాట్లాడే పరిస్థితి మాది అని చెప్పేసి వాళ్ళు కూడా ఆ మాట వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా సరే మీరు ముగ్గురు కూడా ఆలూరు నియోజకవర్గ ప్రజల గురించి మీరు కొంచెమైనా ఆలోచించి ఇక్కడ ఉన్నటువంటి కరువు కాటకాలకు గురవుతున్నటువంటి ప్రజలపైన మీరు విశ్వాసం చూపించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం మీరు ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడి ఇక్కడ ప్రతిరోజు కరువు కాటకాలతో గురవుతున్నటువంటి ప్రజలకు ఉపశమనం కలిగించాలని చెప్పేసి మీ అందరికీ కూడా నేను ఒక ఆలూరు నియోజకవర్గం యువకునిగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీలో అందరూ కూడా తమ తమ నియోజకవర్గాల గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక బాధాకరం విషయం ఏమంటే, మన ఆలూరు నియోజకవర్గం నుంచి ఒక్కరు కానీ మాట్లాడలేని పరిస్థితి ఉన్నారంటే మన ఆలూరు నియోజకవర్గం ఎలా వెనకబడిందని చెప్పేసి మీరందరూ కూడా తెలుసుకోవాలి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గానికి ప్రస్తుతం బడ్జెట్లో ఆలూరు నియోజకవర్గానికి ఎంత బడ్జెట్ కేటాయించింది, ఆ బడ్జెట్ దేనికి దేనికి అంటే ఏ పనులకు అభివృద్ధి కోసం ఎంతెంత బడ్జెట్ కేటాయించారని చెప్పేసి మీరు ఆలూరు ప్రజలకు తెలియపరిచే బాధ్యత మీకుంది. కాబట్టి దయచేసి మీరు కూడా ఒక సామాన్య వ్యక్తి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు మీరు కూడా మంత్రి స్థాయి వరకు మీరు కూడా ఎదిగినారు. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలూరు ప్రజల పట్ల మీరు కూడా గొంతెత్తి అసెంబ్లీలో మాట్లాడి ఆలూరు నియోజకవర్గంలో అభివృద్ధి కోసం మీరు కూడా పాటుపడతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. దిననిత్య ఇక్కడ ప్రతిరోజు ఎండాకాలం వచ్చిందంటే చిన్నపిల్లలతో పాటు అడవుల్లో వెళ్ళి బోర్ల నుంచి, బావుల నుంచి తాగునీటి కోసం పిల్లలు కూడా, మహిళలు కూడా బయటకు పోయి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉంది. కానీ ఎండాకాలం వచ్చింది, ఇక్కడ తాగునీటి సమస్యలు తీర్చిదిద్దే విధంగా మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడాలి. అదేవిధంగా ఒకవైపు కరువు, ఒకవైపు రెక్కాడితే కానీ డొక్కాడలేని పరిస్థితిలో మన ఆలూరు నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. దాన్ని కూడా నివారించే విధంగా మీరు కూడా అసెంబ్లీలో మాట్లాడని చెప్పేసి మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మీరు రుణపడి ఉండాలంటే ఆలూరు నియోజకవర్గం నుంచి గెలిచిన మీరు ఆలూరుకి ఒక మంచి పేరు తేవాలన్న మీరు ఒక సంకల్పంతో మీరు పనిచేయాలని, గతంలో కూడా ఆలూరు నియోజకవర్గ ప్రజల ఆశలు నీరుగార్చి ఇప్పటికి కూడా అదే పరిస్థితిలో మీరు కూడా ఉండవద్దని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గంలోని అభివృద్ధి పనుల కోసం కేటాయించిన బడ్జెట్ తెలుసుకోవాలి మీరు కూడా. రోడ్ల కోసం ఎంత, డ్రైనేజ్ కోసం ఎంత, తర్వాత మిగతా రైతులకు ఎంత, ఏ బడ్జెట్ ఎలా కేటాయించారని చెప్పేసి మీరు కూడా తెలియజేసుకోవాలి అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, అసలు ప్రతిపక్ష హోదా కావాలనే ఒక సంకల్పంతో మీరున్నారు కాబట్టి ప్రతిపక్ష పక్కన పెడితే, హోదా పక్కన పెడితే మీరు ఒక నియోజకవర్గంలో గెలిచిన మీరు ప్రజల కోసమైనా అసెంబ్లీకి వెళ్ళి మీరు ప్రజల అభివృద్ధి కోసం మీరు మాట్లాడాలని చెప్పేసి మా యొక్క విన్నపము. దయచేసి మీరు కూడా సహకరించాలని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా సరే ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల కోసం మీరు నిరంతరం కృషి చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల అభివృద్ధి కోసం మీరు పాటుపడాలని చెప్పేసి, మన ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రోడ్ల పరిస్థితి కూడా అతి దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్ల పరిస్థితి మన హొళగుంద వైపు కానీ, తర్వాత హాలహర్వి మండలం కానీ, చిప్పగిరి మండలం కానీ, తర్వాత ఆస్పరి మండలం కానీ, దేవనకొండ మండలం, చాలా కొన్ని ప్రాంత గ్రామంలో కానీ అసలు ఎక్కడ కూడా రోడ్లు సరైన పరిస్థితులు లేవు. పల్లెటూరు పోవాలంటే బస్సు సౌకర్యాలు కూడా లేవు. కాబట్టి మీరు కూడా దయచేసి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మీరు కూడా మన ఆలూరు నియోజకవర్గానికి అభివృద్ధి కోసం పాటుపడి రోడ్లు, తాగునీరు సమస్యలు, తర్వాత డ్రైనేజ్ సమస్యలు, ఇంకా మిగతా సమస్యలు, మరీ ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో ఒక పరిశ్రమ తీసుకొస్తే ఖచ్చితంగా ఈ వలసలు వెళ్ళే పనులు, ఈ వలసలు వెళ్ళే ప్రజలు కూడా ఎక్కడ పోకుండా ఇక్కడే పరిశ్రమల్లో పని చేసుకుంటా తమ జీవనాన్ని సాగిస్తారని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క పరిశ్రమలను తెచ్చుకుంటే ఖచ్చితంగా మనము బాగుపడతాము, మన ప్రజలు బాగుపడతారు, అందరూ తల్లి పిల్ల ఒకే చోట ఉండి జీవనం సాగిస్తారని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి మీరు కూడా శ్రీకారం చుట్టి పరిశ్రమలు ఆలూరుకు తీసుకురావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, నా పేరు అర్జున్ వాల్మీకి, ఆలూరు యువకుణ్ణి. దయచేసి మా గోడును మీరు పట్టించుకొని ఇక్కడ ఉన్నటువంటి సమస్య, తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, అభివృద్ధి పనుల కోసం మీరు నిరంతరం పాటుపడతారని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు. Thank you.